Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బీజేపీ రాష్ట్ర నేతలు తమ ఎమ్మెల్యేలను లైట్ తీసుకుంటున్నారా? బీజేఎల్పీ నేతను లెక్కలోకి తీసుకోకపోవడానికి కారణం అదేనా? పార్టీ సభ్యత్వ నమోదు చేసే కార్యక్రమం కాదు, ఏ కార్యక్రమానికైనా ఎమ్మెల్యేల అవసరం లేదనుకుంటున్నారా? పార్టీ సభ్యత్వ నమోదు ఇన్విటేషన్లో బీజేఎల్పీ నేత పేరు పెట్టకపోవడం వెనుక రాష్ట్ర నేతల ప్లాన్ ఏంటి? ఎమ్మెల్యేలకు పార్టీ నాయకత్వానికి మధ్య గ్యాప్ కావాలని క్రియేట్ చేస్తున్నారా? అసలు కాషాయ పార్టీ రాష్ట్ర నేతల లెక్కలేంటి? తెలంగాణ రాష్ట్ర బీజేపీలో నిప్పుల కుంపటి మళ్లీ రాజుకుంటోంది. ఇప్పటికే కొత్త పాత నేతల పంచాయతీ పార్టీ కార్యాలయం దాటి జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుందన్న టాక్ నడుస్తుంది. ఇక తాజాగా పార్టీ రాష్ట్ర నేతలకు బీజేఎల్పీ మధ్య మరోసారి వివాదం మొదలైంది. ఎమ్మెల్యేలు రాష్ట్ర నాయకత్వం పూర్తిగా కమ్యూనికేషన్ లేకుండా పోయిందనే ప్రచారం జరుగుతుంది. సో రేపో మాపో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ప్రకటన ఉంటుందనే ప్రచారం కొనసాగుతున్న తరుణంలో ఎవరికి ఆ పదవి దక్కుతుందనే విషయంపై ఇప్పటికీ ఎవరికి క్లారిటీ లేకపోవడం సర్వత్రా అనుమానాలకు దారితీస్తుంది. ప్రస్తుత తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా, జమ్మూ కాశ్మీర్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జిగా అదనపు బాధ్యతలు మోస్తున్నారు. ఇది చాలదన్నట్లు రాష్ట్ర పార్టీ వ్యవహారాల్లో కొంతమంది నేతలకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తూ వారితోనే అన్నీ చేయిస్తున్నారన్న విమర్శలు కిషన్ రెడ్డిపై వెల్లువెత్తున్నాయి. సో అధ్యక్ష పదవి ఎట్టి పరిస్థితుల్లో వలస నేతలకు దక్కకూడదని కిషన్ రెడ్డి పావులు కదుపుతున్నారనే వాదనలు సొంత పార్టీలోనే బయటపడుతున్నాయని చర్చించుకుంటున్నారు. బీజేఎల్పీ లీడర్గా ఉన్న ఏలేటి మహేశ్వర్ రెడ్డితో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తున్నారనే ఆరోపణలు సైతం పుట్టుకొస్తున్నాయి. సో అందుకు తగ్గట్టుగానే జరుగుతున్న పరిణామాలకు ప్రత్యక్షంగా కిషన్ రెడ్డి కనిపించకపోయినా ఆయన అనుచరవర్గం కొంతమంది పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది అంటున్నారు పరిశీలకులు. ఈ క్రమంలోనే పార్టీకి ఉన్న ఎనిమిది మంది ఎమ్మెల్యేలను పార్టీ ఆఫీసులోని నేతలు లైట్ తీసుకుంటున్నారని జోరుగా చర్చ జరుగుతుంది. సో గెలిచిన ఎనిమిది మంది ఎంపీల్లో కూడా ఇద్దరు తప్ప మిగతా వారు వేరే పార్టీల నుంచి చేరిన వారే కావడంతో వారిని కూడా లెక్కలో తీసుకోవడం లేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాకుండా బీజేపీ ప్రజాప్రతినిధులు ఎవ్వరూ పార్టీ రాష్ట్ర కార్యాలయం మెట్లు ఎక్కడానికి కూడా ఇష్టపడటం లేదని గుసగుసలు ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. సో కిషన్ రెడ్డి, లక్ష్మణ్ మీడియా సమావేశాలు తప్ప ఇంకెవరికి పార్టీ ఆఫీసులో సమావేశం పెట్టేందుకు వీలు లేకుండా ఆంక్షలు విధించారని పార్టీ ఇన్సైడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. మీడియా సమావేశం నిర్వహించాలంటే ఎంత పెద్ద లీడర్ అయినా సబ్జెక్ట్ ఏంటో ముందే చెప్పి సబ్జెక్ట్ నచ్చితే ఓకే, లేదంటే లేదు అనే రీతిలో పరిస్థితి మారిందని అనుకుంటున్నారు. పార్టీలో ఏం చెప్పాలన్నా ఏం మాట్లాడాలన్నా అధ్యక్షులే వారే చెప్పాలి, లేదా జనరల్ సెక్రటరీ మాత్రమే చెప్పాలన్నట్టు వ్యవహారం నడుస్తుందని నేతలు వారి సన్నిహితుల దగ్గర వాపోతున్నారట. అందుకే బీజేపీ ఫ్లోర్ లీడర్ ఏలేటి తన మకం అసెంబ్లీకి మార్చుకున్నారని కూడా అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్ర బీజేపీ నేతలు ఏలేటిని టార్గెట్ చేసి ఆయనను పార్టీ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవ్వనీయకుండా అడ్డుపడుతున్నారనే టాక్ వినిపిస్తోంది. సో పార్టీ చేసే ఏ కార్యక్రమాలను బీజేఎల్పీ నేతకు పిలుపు ఉండదని, కనీసం ఫ్లెక్సీల్లో కూడా ఆయన ఫోటో వేయడం లేదని ఏలేటి వర్గం ఆరోపిస్తుంది. ఇదంతా పలువురు సీనియర్ నేతలు కావాలనే చేయిస్తున్నారని ఏలేటి వర్గం మండిపడుతుంది. సో కిషన్ రెడ్డికి తెలియకుండా ఇదంతా జరుగుతుందా, లేక కిషన్ రెడ్డి ఇదంతా చేయిస్తున్నారా అనే అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయి. తాజాగా జరిగిన వరద ప్రభావిత ప్రాంతాల పర్యటనలోనూ బీజేఎల్పీ నేతకు ప్రయారిటీ ఇవ్వలేదని వాపోతున్నారు. ఎమ్మెల్యేలంతా కలిసి వరద ప్రభావిత ప్రాంతాలకు పర్యటిస్తామని, అందుకు అనుగుణంగా షెడ్యూల్ తయారు చేయాలని పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డికి ఫోన్ చేసినా కనీసం స్పందించలేదని ఎమ్మెల్యేలు గుర్రుగా ఉన్నారట. సో ప్రధాన కార్యదర్శులు పార్టీ కార్యాలయంలో ఉంటూ అందరినీ డామినేట్ చేయాలని చూస్తున్నారని బీజేపీ వర్గాలు మండిపడుతున్నాయి. ఈ క్రమంలోనే అసెంబ్లీలో బీజేఎల్పీ మీటింగ్ జరిగి చేసుకున్నారు. బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ భేటీలో పార్టీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ప్రత్యేకంగా ఆహ్వానితులుగా బీజేపీ ఎంపీలు హాజరయ్యారు. సో బీజేపీ మెంబర్షిప్ డ్రైవ్ వేగవంతం సహా పలు కీలక అంశాలపై మీటింగ్లో చర్చించి తెలుస్తుంది. మరి ఈ మీటింగ్ పట్ల బీజేపీ ఈ సీనియర్ నేతలు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. అంతర్గత విభేదాలతో రాష్ట్ర బీజేపీకి గట్టి దెబ్బ తగిలే ఛాన్స్ ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ముదురుతున్న నేతల తీరుతో రాష్ట్ర బీజేపీ భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. సో ఈ బీజేపీ వర్సెస్ బీజేఎల్పీ గురించి మీరేమనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.